హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇప్పుడు ఇవి శనగబ్యాళ్లతో మనము ఒక రెసిపీని చూపిస్తాను. రెసిపీ అంటే ఈ శనగబ్యాళ్ళు వచ్చేసి మనము నైట్ అంతా నానేసి పెట్టుకోవాలి. బాగా ఒక టూ టైమ్స్ బాగా కడిగేసి వాటర్లో నానేసుకొని పెట్టుకోవాలన్నమాట. తర్వాత కొన్ని పచ్చిమిర్చి తీసుకోవాలి, ఇవి జీలకర్ర, సాల్ట్. ఇవి ఏం చేద్దామంటే ఫస్ట్ నేను చూపిస్తానండి. అంటే మనము ఇవి బ్యాళ్ళ వడల్లాగా ఇలా ప్రెస్ చేసుకొని మనం ఎండలో ఆరబెట్టుకోవాలి. ఒక త్రీ ఫోర్ డేస్ అలాగా ఆరబెట్టుకున్న తర్వాత దీంతో మనము కర్రీ చేసుకోవచ్చు. అది చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఎండాకాలం అయినా మామూలుగా ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఇలా ట్రై చేసుకొని చేసుకోవచ్చు. పిల్లలైనా ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. మనము ఎప్పుడైనా కర్రీ లేనప్పుడు ఆ డబ్బాలో తీసుకొని కొన్ని తీసుకొని మనం ఇలా కర్రీ చేసుకోవచ్చు. సూపర్గా ఉంటుంది. మీకు చూపిస్తాను మీకు మీకు ఇప్పుడు ఇలాగా శనగ బ్యాళ్ళను మనం మిక్సీకి వేద్దాము. అంటే పేస్ట్లా కాకుండా కొద్దిగా బ్యాళ్ళ బ్యాళ్ళలాగా కచ్చపచ్చగా మనము మిక్సీ వేసుకోవాలి. ఇందులో వచ్చేసి ఫస్ట్ ఇలాగా మనము మిక్సీ జార్ తీసుకుందాము. మిక్సీ జార్ తీసుకున్న తర్వాత ఇందులో అన్నీ వేసేసుకుందామండి. మీకు ఒకసారి వేసుకోండి, ఒకవేళ బాగా వచ్చిందంటే మళ్ళీ ట్రై చేసుకోవచ్చు, వేస్ట్ కాకుండా అనమాట. అందుకే మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఇది ఒకవేళ నచ్చిందంటే మరీ మరీ చేసుకోవచ్చు, ఎండలు ఎక్కువగా ఉండాలి తప్ప ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనకి జీరా, ఇందులో జీరా వేద్దాము. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి, నేనైతే అంత వేసేస్తాను. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి మీకు కారము అంటే పిల్లలు ఎక్కువగా కారం ఇష్టపడరు కాబట్టి మనకి ఒకవేళ ఒక ఫోర్ కానీ ఇలాగా ఫోర్ కానీ ఇంకా ఎక్కువగా కావాలంటే ఒక ఒక టూ ఎక్స్ట్రా వేసుకోవచ్చు, పచ్చివే వేసుకోవాలి ఇలాగా. తర్వాత సాల్ట్ మనకి ఈ వడకి అంటే ఎంత అవసరమో అంత మాత్రమే తీసుకుందాము మనము. తర్వాత అయినా కలుపుకోవచ్చు, ఎందుకంటే మళ్ళీ మనం కర్రీలో వేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఇలాగ మనం ఎండలో ఆరబెట్టుకోవాలి. ఫస్ట్ కచ్చాపచ్చగా మనం మిక్సీకి వేద్దాం. ఇప్పుడు మనము ఈ విధంగా మిక్సీకి వేసుకోవాలి. చూడండి ఒకసారి, అంటే కొద్దిగా బ్యాళ్ళలాగా ఉన్నాయి, ఇలాగా వేసుకోవాలి. ఇలాగా ఉండాలన్నమాట. కొద్దిగా బ్యాళ్ళు బ్యాళ్ళు ఉండాలి, ప్లస్ కొద్దిగా మెత్తగా ఉండాలి. ఈ పచ్చిమిర్చి కూడా ఇలాగా ఉండాలి. తర్వాత దీన్ని మనము ఒక కవర్, అంటే మనము అప్పడాలు వడియాలు వేసుకుంటాం కదా, అలాగే ఒక కవర్ తీసుకోవాలి, ప్లాస్టిక్ కవరు. తర్వాత మీకు ఏది ఇష్టమైతే అది తీసుకోవచ్చు కవరు. ఇలా కవర్ తీసుకున్న తర్వాత దీన్ని మనం ఏం చేస్తామంటే ఇలాగా కొద్దిగా వాటర్ వేసుకొని చేతికి, లేదా ఇలాగా అంటే కొద్దిగా మందంగా కాకుండా లైట్గా ఇలాగా ప్రెస్ చేసుకొని ఒక్కొక్కటిగా మనం వేసుకోవాలి. నేను చూపిస్తాను. తర్వాత ఇప్పుడు వెళ్దాం. ఇలాగా ఒక కవర్ తీసుకుందాము. ఇలాగా నీట్గా అంతా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. మనం ఎప్పుడైనా కూడా ఇలాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకి ఇది దీన్ని మిక్సీలో వేసిన దాన్ని మనము ఇలాగా బౌల్లో వేసేసుకుందాము అంతా. కానీ ఇదైతే చాలా ఇష్టంగా తింటారు, కంపల్సరీగా అంతా అయిపోతుంది, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఒకసారి. ఇది ఎప్పుడు ట్రై చేశానంటే నేను కరోనా టైంలో నేను ట్రై చేశాను, చాలా టేస్టీగా ఉంది. అప్పటి నుంచి నేను అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాను, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఇలాగా మనం ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు ఇలాగా అన్నీ పెట్టేసుకోవాలి. చాలా ఎండగా ఉంది, త్వరగా పెట్టేశాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.